అండి, welcome to our channel my school. ఈరోజు వినాల గ్రంథులకు సంబంధించినటువంటి బిట్స్ ఫిఫ్త్ లెసన్లోనే రిమైనింగ్ బిట్స్ ఇవి. ఫస్ట్ వన్, లంగర్ హ్యాండ్స్ పుటికలను కనిపెట్టింది ఎవరు? Answer Paul Langerhans. ఎప్పుడు? 1868లో జర్మనీకి సంబంధించినటువంటి ప్యాథాలజిస్ట్ ఈయన ఫ్రీబర్గ్ విశ్వవిద్యాలయంలో కనిపెట్టడం జరిగింది. ఈయన ఏం చెప్తాడంటే క్లోమ గ్రంథిలో మామూలు కణాల కంటే డిఫరెంట్గా ఉండేటటువంటి కొన్ని కణాలు ఉన్నాయని గుర్తించడం జరిగింది. కాబట్టి ఆయన పేరు మీదుగా లంగర్ హ్యాండ్స్ పుట్టుకలు అని పేరు పెట్టారు. సెకండ్ వన్, ఇన్సులిన్ ఎప్పుడు కనిపెట్టారు? లంగర్ హ్యాండ్స్ డిఫరెంట్గా ఉండే కణాలు ఉన్నాయని చెప్పాడు, కానీ ఇన్సులిన్ గురించి చెప్పాడు. తర్వాత ఆ కణాల నుంచి ఒక స్రావం విడుదలవుతుంది, అది ఇన్సులిన్ అని కనిపెట్టడం జరిగింది. ఆ ఇన్సులిన్కి 1912లో పేరు పెట్టారు. ఇన్సులిన్ అనే పేరు 1912లో పెట్టారు. లాటిన్ భాషలో ఇన్సులా అంటే దీవి అని అర్థం. ఇన్సులిన్ వేరు చేసిన శాస్త్రవేత్తలు ఎవరు? ఇన్సులిన్ వేరు చేసినటువంటి శాస్త్రవేత్తలు టొరంటో, బ్యాటింగ్, బెస్ట్ మరియు మెక్లాండ్ అనేటటువంటి శాస్త్రవేత్తల బృందం కుళ్ళిపోయినటువంటి జంతువుల క్లోమం నుంచి మొదటిసారిగా ఇన్సులిన్ని వేరు చేశారు. ఫోర్త్ క్వశ్చన్, ఇన్సులిన్ ఇంజెక్షన్ ఎలా ఇస్తారు? ఆన్సర్, ఇన్సులిన్ ఇంజెక్షన్ని చర్మంలోకి ఇస్తారు. ఫిఫ్త్ క్వశ్చన్, హార్మోన్లకు పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ స్టార్లింగ్. స్టార్లింగ్ అనే శాస్త్రవేత్త హార్మోన్లకు పేరు పెట్టాడు 1905వ సంవత్సరంలో. ఈయన ఆంగ్ల శరీర ధర్మశాస్త్రవేత్త. గ్రీకు భాషలో హార్మో అనగా నెట్టడం అని అర్థం. సిక్స్త్ వన్, హార్మోన్లను స్రవించే గ్రంథులను ఏమంటారు? హార్మోన్లను స్రవించే గ్రంథులను వినాల గ్రంథులు అంటారు, ఎండోక్రైన్ గ్లాండ్స్. ఇక్కడ కొన్ని అంతఃస్రావ గ్రంథుల గురించి ఇవ్వడం జరిగింది. అయితే వీటిని బిట్ వైజ్ కాకుండా టాపిక్ వైజ్గా చూద్దాం. ఫస్ట్ వన్ పీయూష గ్రంథి. పీయూష గ్రంథి అనేది అతి ప్రధానమైనటువంటి గ్రంథి. మిగతా వినాల గ్రంథులన్నింటినీ పీయూష గ్రంథే నియంత్రిస్తుంది. కాబట్టి పీయూష గ్రంథిని మనం ఏమంటాం అంటే మాస్టర్ గ్లాండ్ అని పిలుస్తారు. పీయూష గ్రంథి ఎక్కడ ఉంటుంది? మెదడు యొక్క అడుగు భాగంలో ఉంటుంది. పీయూష గ్రంథిని ఇంగ్లీష్లో పిట్యూటరీ గ్లాండ్ అంటాం. ఎక్కువగా పిట్యూటరీ గ్లాండ్ అనే వర్డ్ని ఉపయోగిస్తారు. పీయూష గ్రంథి అన్న పిట్యూటరీ గ్లాండ్ అన్న సేమ్. ఇది మెదడు యొక్క అడుగు భాగంలో బఠానీ గింజ పరిమాణంలో ఉంటుంది. ఇది అతి ముఖ్యమైనటువంటి అతి ప్రధానమైనటువంటి గ్రంథి. పీయూష గ్రంథి నుంచి 7 రకాల హార్మోన్స్ విడుదలవుతాయి. First one somatotropin hormone. ఈ సొమాటోట్రోపిన్ హార్మోన్ ఏం చేస్తుందంటే ఎముకల పెరుగుదలకు ఉపయోగపడుతుంది. సొమాటోట్రోపిన్ హార్మోన్ కనుక ఎక్కువగా విడుదలైనట్టయితే వాళ్ళు ఏం చేస్తారు, మామూలు కంటే ఎక్కువగా పెరుగుతారు. కాబట్టి దాన్ని అతి దీర్ఘకాయత్వం అంటారు. సొమాటోట్రోపిన్ హార్మోన్ ఎక్కువగా విడుదలైతే అతి దీర్ఘకాయత్వం వస్తుంది. ఒకవేళ సొమాటోట్రోపిన్ తక్కువైతే మరుగుజ్జుతనం ఏర్పడుతుంది. సెకండ్ వన్ థైరోట్రోపిన్. ఈ థైరోట్రోపిన్ అనేది థైరాయిడ్ గ్రంథి పైన పనిచేస్తుంది.
Third one gonadotropin. Gonadotropin ముష్కాలు మరియు స్త్రీబీజ కోశాల మీద పనిచేస్తుంది. ఫోర్త్ వన్ అడ్రినోకార్టికోట్రోపిక్ హార్మోన్. ఇది అడ్రినల్ కార్టెక్స్ని ఉత్తేజపరుస్తుంది. ఫిఫ్త్ వన్ లుటినైజింగ్ హార్మోన్. ఈ లుటినైజింగ్ హార్మోన్ ఏం చేస్తుందంటే పురుషులలో టెస్టోస్టిరాన్ని స్రవించడానికి, స్త్రీలలో అండోత్సర్గం ఏర్పడడానికి, కార్పస్ లుటియం ఏర్పడడానికి, ప్రొజెస్టిరాన్ని స్రవించడానికి వీటికి ఉపయోగపడుతుంది. Sixth one follicle stimulating hormone. Follicle stimulating hormone ఏం చేస్తుందంటే పురుషులలో శుక్రకణాల ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. అదే స్త్రీలలో అయితే గ్రాఫిన్ పుటికల అభివృద్ధికి, ఈస్ట్రోజన్ స్రవించడానికి, పాల ఉత్పత్తికి స్రవించుటకు ఉపయోగపడుతుంది. తర్వాత సెవెంత్ వన్ వాసోప్రెసిన్. ఇది ఆల్రెడీ ఇంతకుముందు మూత్రం తయారీలో వచ్చింది కదా. వాసోప్రెసిన్ ఏం చేస్తుందంటే మూత్రపిండంలో నీటి పునఃశోషణని క్రమబద్ధీకరిస్తుంది. వాసోప్రెసిన్ లోపంలో వచ్చే వ్యాధి గురించి చెప్పుకున్నాం మనం. వాసోప్రెసిన్ లోపంలో ఏ వ్యాధి వస్తుంది? అతిమూత్ర వ్యాధి వస్తుంది. Second one thyroid. Thyroid గ్రంథి ఎక్కడ ఉంటుంది అంటే గొంతు భాగంలో ఉంటుంది. ఇది థైరాక్సిన్ అనే హార్మోన్ని విడుదల చేస్తుంది. థైరాక్సిన్ లోపం వల్ల థైరాక్సిన్ ఉపయోగం ఏంటిదంటే సాధారణ పెరుగుదల రేటు జీవక్రియల పైన పనిచేస్తుంది. సాధారణ జీవక్రియ పెరుగుదల రేటుకు ఉపయోగపడే హార్మోను థైరాక్సిన్. థర్డ్ వన్ స్త్రీబీజకోశం. స్త్రీబీజకోశాలు కూడా ఒక రకమైనటువంటి వినాల గ్రంథులేవి, ఉదరం కింది భాగంలో ఉంటాయి. స్త్రీబీజకోశం నుంచి రెండు రకాల హార్మోన్లు విడుదలవుతాయి. First hormone oestrogen. Oestrogen యొక్క పని ఏంటంటే కటివలయం పెరుగుదల, గర్భాశయం పెరుగుదల. స్త్రీలలో 28 రోజులకు ఒకసారి ఋతుచక్ర నియంత్రణని ఈస్ట్రోజన్ హార్మోన్ నియంత్రిస్తుంది. Second one progesterone. Progesterone యొక్క పని గర్భాశయ అభివృద్ధి, పిండ ప్రతిస్థాపన, స్తన గ్రంథుల అభివృద్ధి. పిండ ప్రతిస్థాపనకు ఉపయోగపడే హార్మోన్ ఏదంటే ప్రొజెస్టిరాన్. ఫోర్త్ వన్ ముష్కాలు. ముష్కాలు కూడా వినాల గ్రంథులే. ముష్కాలు ముష్క గోనులలో ఉంటాయి. ముష్కాల నుంచి విడుదలయ్యే హార్మోన్ టెస్టోస్టిరాన్. టెస్టోస్టిరాన్ ఏం చేస్తుందంటే పురుషులలో ముఖం మీద వెంట్రుకల పెరుగుదల, కండరాల అభివృద్ధి, కంఠస్వరంలో మార్పు, లైంగిక ప్రవర్తన, పురుష లైంగిక అవయవాల అభివృద్ధి, హృదయ స్పందన పెంచడం వంటి పనులు చేస్తుంది. Fifth one adrenaline. Adrenal అనేది గ్లాండ్. ఇది అడ్రినల్ గ్లాండ్ ఎక్కడ ఉంటుందంటే మూత్రపిండాల మీద ఉంటుంది. అడ్రినల్ గ్లాండ్ ఎక్కడ ఉంటుంది? అధివృక్క గ్రంథి అంటాం, మూత్రపిండాల మీద ఉంటుంది. ఇది అడ్రినలిన్ అనేటటువంటి హార్మోన్ని స్రవిస్తుంది. అడ్రినలిన్ అనేది రక్తంలో చక్కెర శాతాన్ని పెంచడం, హృదయ ధమని వ్యాసాన్ని పెంచడం ఉపయోగ చేస్తుంది. నెక్స్ట్ వన్ క్లోమం. క్లోమం అనేది ఆంత్రమూలం దగ్గర ఉంటుంది. క్లోమం నుంచి మళ్ళీ రెండు రకాల హార్మోన్స్ వస్తాయి. ఒకటి ఇన్సులిన్, రెండోది గ్లూకాగాన్. ఇన్సులిన్ ఏం చేస్తుందంటే రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని తగ్గిస్తుంది. మనం ఆహారం తీసుకున్న తర్వాత ఏం చేస్తాం? ఎక్సెస్ ఆఫ్ ఫుడ్ తింటాం. ఎక్కువ తిన్నటువంటి ఆహారాన్ని మొత్తాన్ని మనం ఉపయోగించుకోలేం కాబట్టి ఎక్కువగా ఉన్నటువంటి శక్తిని ఈ గ్లూకోజ్ని గ్లైకోజన్ రూపంలో నిల్వ చేస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా ఆహారం తీసుకున్నప్పుడు ఫాస్టింగ్ టైంలో కానీ అనారోగ్య సమయంలో కానీ మన శరీరానికి కావాల్సినటువంటి ఆహారాన్ని గ్లూకాగాన్ విడుదలవుతుంది. ఆ గ్లూకాగాన్ ఏం చేస్తుందంటే ఇంతకుముందు నిల్వ ఉన్నటువంటి గ్లైకోజన్ని గ్లూకోజ్గా మార్చి మళ్ళీ శరీరానికి అందిస్తుంది. అంటే రక్తంలోని గ్లూకోజ్ శాతాన్ని పెంచుతుంది.
నెక్స్ట్ వన్ పాల ఉత్పత్తికి ఉపయోగపడే హార్మోన్. పాల ఉత్పత్తికి ఉపయోగపడే హార్మోన్ ప్రొలాక్టిన్. పిండ ప్రతిస్థాపనకు ఉపయోగపడే హార్మోన్ ప్రొజెస్టిరాన్. నెక్స్ట్ క్లోమ గ్రంథి అనేది ఒక మిశ్రమ గ్రంథి. Okay, thank you for watching. ఎవరికైనా మన వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.